మెగాస్టార్ చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య చిత్రంలో లిప్ లాక్లు ఉన్నాయనే గుసగుసలు మొదలయ్యాయి. 2023 సంక్రాంతి కానుకగా జనవరి 13న గ్రాండ్ రిలీజ్ కానుంది వాల్తేరు వీరయ్య చిత్రం. మెగాస్టార్ సరసన శృతి హాసన్ కథానాయికగా నటిస్తోంది. మరో ప్రధానమైన పాత్రలో మాస్ మహారాజా రవితేజ నటిస్తున్నాడు. రియల్ లైఫ్ లో మెగాస్టార్ చిరంజీవికి ఫ్యాన్ అయిన రవితేజ గతంలో అన్నయ్య అనే చిత్రంలో చిరంజీవికి తమ్ముడుగా నటించాడు. మళ్లీ ఇన్నేళ్లకు వాల్తేరు వీరయ్యలో మెగాస్టార్ తో కలిసి నటిస్తున్నాడు. ఈ చిత్రంలోనూ రవితేజ చిరంజీవికి తమ్ముడుగానే నటిస్తున్నాడనే టాక్ వినిపిస్తోంది. రవితేజకి జోడీగా అందాల భామ క్యాథరిన్ థ్రెసా నటిస్తోంది. వీళ్ళిద్దరి మధ్య హాట్ హాట్ సీన్స్ హీట్ పుట్టించబోతున్నాయనే టాక్ మొదలైంది. సాధారణంగా క్యాథరిన్ థ్రెసా ఇలాంటి సీన్స్ చేయడానికి ఒప్పుకోదు అంటున్నారు సినీ క్రిటిక్స్. నత్తనడకగా సాగుతున్న తన సినీ కెరీర్ ని పరిగెత్తించడానికి తప్పనిసరి పరిస్థితిలో ఒప్పుకుందేమో అంటున్నారు. కేథరిన్ రవితేజల మధ్య లిప్ లాక్ సీన్లు యూత్ ని ఆకట్టుకునేందుకు పిక్చరైజ్ చేసి ఉండొచ్చని చెబుతున్నారు. మెగాస్టార్ చిరంజీవికి మాస్ తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ లోనూ మెగా ఫాలోయింగ్ ఉంది. లిప్ లాక్లను చూస్తే ఫ్యామిలీ ఆడియన్స్ ఇబ్బంది పడతారేమోననే సందేహం ఉంది. అలాంటి సందేహం అక్కర్లేదని మాస్ ఎంటర్టైనర్ గా వాల్తేరు వీరయ్య అందరినీ ఆకట్టుకుంటుందని ధీమాగా చెబుతున్నారు చిరంజీవి ఫ్యాన్స్.